నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక అడ్వకేట్ గారు, అతని పేరు వీరభద్రయ్య, కర్నాటక హైకోర్టులోని ఒక సింగిల్ జడ్జి ముందు కేసు ఆర్గ్యూ చేస్తున్నాడు. ఆ జడ్జి గారి పేరు హేమలేఖ, జస్టిస్ హేమలేఖ. నమ్రతతో మాట్లాడట్లేదు, గట్టిగా అరుస్తున్నాడు, అబ్యూజ్ చేస్తూ అరుస్తున్నాడు. ఎన్నిసార్లు వారించినా సదరు జడ్జి గారు అతను అసలు వినిపించుకోవడం లేదు. చేతికొచ్చిన ఫైల్స్ కూడా విసిరేశాడు. ఇంకా ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది అని చెప్పి సదరు జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు వారిస్తున్నా కూడా లెక్క చేయకుండా ఇంకా అరుస్తుంటే ఇంకా చేసేది లేక సదరు జడ్జి గారు ఆ వీరభద్ర అడ్వకేట్ గారికి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని అనుసరించి నోటీస్ ఇవ్వడం జరిగింది. మీ చర్యలు కోర్టు ధిక్కరణగా ఉన్నాయి, కోర్టుని మీరు లెక్క చేయట్లేదు, అరుస్తున్నారు, అవమానకరంగా అరుస్తున్నారు, డిఫేమ్ చేస్తున్నారు, కాబట్టి మీది కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి మీకు నోటీస్ ఇవ్వడం జరిగింది, మీకు రిప్లై ఇవ్వండి, మిమ్మల్ని ఎందుకు పనిష్ చేయకూడదు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు యాక్ట్ని అనుసరించి అని. చూసారా, దీనివల్ల మనకు తెలిసేదేంటి? ఏ అడ్వకేట్ అయినా కోర్టుకు రెస్పెక్ట్ ఇవ్వాలి, న్యాయమూర్తికి రెస్పెక్ట్ ఇవ్వాలి, నమ్రతతో మాట్లాడాలి, నెమ్మదిగా మాట్లాడాలి, అరవకూడదు, అబ్యూజ్ చేయకూడదు, ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు. ఒకవేళ ఇట్లా చేస్తే ఈ వీరభద్రయ్యకి పట్టిన గతే ప్రతి వాళ్ళకి పడుతుంది అని చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. కాబట్టి అడ్వకేట్లు కూడా నమ్రతతో, నెమ్మదిగా, రెస్పెక్ట్తో జడ్జి గారికి తమ కేసును వివరించుకోవాలి. అరవకుండా, అబ్యూజ్ చేయకుండా, షౌట్ చేయకుండా, యారగెంట్గా, ఇన్సల్ట్ లేకుండా చేస్తే అన్నీ బాగుంటాయి. లేకపోతే ఈ వీరభద్రయ్యకి పట్టిన గతే అందరికీ పడుతుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.